నమస్తే, T&T Telugu World స్వాగతం. శివపార్వతులకు ఏ విధముగా వివాహం జరిగెనో వివరింపమని మునులు బ్రహ్మదేవుడిని అడిగిరి. అప్పుడు బ్రహ్మ సర్వసిద్ధప్రదమైన ఉమాశంకరుల కథ చెప్పటం ప్రారంభించెను. వైవస్వత మన్వంతరంలో దక్షుని కుమార్తె అయిన సతీదేవి అంటే దాక్షాయణి శివునికి ఇల్లాలు. కాని దక్షయజ్ఞంలో తనకు శివునికి జరిగిన అవమానానికి క్షోభించి ఆమె అగ్నిలో ఆహుతి అయింది. తర్వాత ఆమె హిమవంతుడు మేనకల కుమార్తెగా జన్మించింది. పర్వతరాజు తనయ కనుక పార్వతి అని ఆమె పిలువబడింది. ఒకరోజు పార్వతీదేవి తాను ఎందుకు పుట్టిందనే విషయంతో పాటు శివుడిని పెళ్లి చేసుకోవటం గురించి తన తల్లిదండ్రులకు వివరించింది. క్రమం తప్పకుండా రోజు పార్వతిని సన్యాసిగా మారి ధ్యానంలో ఉన్న శివుడిని చూసేది. ఆమె మళ్లీ తన కోసం వచ్చిందని శివుడు గ్రహిస్తాడని ఆశగా ఎదురుచూసేది. తాను ఉన్నట్టు శివుడి కోసమే ఎదురు చూస్తున్నట్టు శివుడికి తెలపటానికి ఎంతగానో ప్రయత్నించింది. కానీ ఫలితం లేకపోవటంతో బ్రహ్మను ప్రార్థించి మార్గాన్ని నిర్దేశించమని కోరింది. అప్పుడు బ్రహ్మ, ఓ సోదరి, నీవు శీఘ్రముగా దండకారణ్యమునకు వెళ్లి నీలలోహితుడైన శివుని గూర్చి తపమాచరింపుము అని చెప్పెను. అప్పుడు పార్వతి తపస్సు చేయటానికి అరణ్యానికి వెళ్లాలని నిర్ణయించుకొని తల్లిదండ్రులకు, దేవతలకు, బ్రాహ్మణులకు ప్రదక్షిణము చేసి అరణ్యానికి వెళ్లబోతుండగా పార్వతి తల్లి పార్వతిని వద్దు అని చెప్పటానికి ఊ మా అని పిలిచిందట. అప్పటి నుండి పార్వతిని ఉమా అని కూడా పిలుస్తారు. పార్వతీ తల్లికి బాధపడవద్దు అని చెప్పి అరణ్యాలకు వెళ్లి తపస్సు చేయటం ఆరంభించెను. ఆహారం, నీళ్లు ఏమీ తీసుకోకుండా చాలా కఠిన నియమాలతో ఎన్నో ఏళ్లు ఘోరమైన తపస్సు ఆచరించెను. అందుకే ఆమెను అపర్ణ అని పిలిచారు. అపర్ణ అంటే పర్ణములు, అంటే ఆకులు కూడా తినకుండా తపస్సు చేసినది అని. పార్వతి అలా తపస్సు చేస్తుండగా ఒకరోజు వికృత రూపము, పొట్టి చేతులు, బాహువులు, భిన్నమైన నాసిక, పొట్టివాడు, పింగళ వర్ణములు, కేశములతో గల శివుడు పార్వతి ఎదుట నిలబడెను. పార్వతి యోగశక్తి ద్వారా శివుడు వచ్చెనని కనుగొని మానసిక పూజ గావించెను. మనస్సుతోనే షోడశోపచారములు గావించెను. ఓ దేవా, నేను స్వతంత్రురాలునే కాను, తండ్రి ఆధీనములో ఉన్నదానిని. నీవు నా తండ్రి వద్దకు వెళ్లి నీ కుమార్తె అపర్ణను నాకిచ్చి వివాహము జరిపించమని విన్నవించమని అపర్ణ చెప్పెను. ఆ మాటలు విని శివుడు వికృతాకారములో హిమవంతుని వద్దకు వెళ్లి అడిగెను. మరలా ఉమ వద్దకు వచ్చి తన తండ్రి చెప్పిన మాటలను ఈ విధంగా చెప్పెను. నీ తండ్రి స్వయంవరములో అపర్ణ నిన్ను భర్తగా స్వీకరింపగలదని చెప్పెను. శివుని మాటలు విని పార్వతి రుద్రునిపై మనస్సు లగ్నము చేసి మరలా తపస్సు ప్రారంభించెను.
తరువాత బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై, ఉమా, నీకు శివునితో వివాహము తప్పక జరుగుతుంది అని పుష్పమాలను పార్వతి చేతికి ఇచ్చి, శివుడు నిన్ను వరించు సమయమునకై వేచి ఉండుము. ఈ పుష్పమాలతో శివుని వరింపగలవు. నీకు ముసలితనము ఉండదు, అమరత్వము సంభవింపగలదని వక్కాణించెను. కోరిన రూపము గలదానా, ప్రాణములను లెక్క చేయకుండా నీవు చేసే తపస్సుకు విఘ్నములు కలగవని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యను. ఆ తర్వాత రాతిపై నిలిచి మనస్సు లగ్నము చేసి తపస్సు చేయటం ఆరంభించెను అపర్ణ. ఆ సమయంలో ఆశ్రమమునకు దగ్గరలో సరస్సు తీరమున బాలుని యొక్క ఆర్తనాదము వినిపించెను. దేవదేవుడైన శివుడు స్వయముగా బాలుని రూపము ధరించి సరస్సునందు ఆడుచుండగా ముసలి బాలుని యొక్క కాలుని పట్టుకొనెను. యోగమాయను కల్పించి ప్రపంచము ఉద్భవించుటకు కారణభూతుడైన శివుడు బాలారూపముతో ఈ క్రింది విధముగా మాట్లాడెను. నాకు ఏ కోరిక తీరకుండగానే ముసలి నన్ను తీసుకుని పోచున్నది. నేను బాలుడను, ఈ ముసలి బారి నుండి రక్షింపుడని ఆర్తనాదము చేసెను. ముసలి పట్టుకొనుటచే నా ముఖము పాలిపోయినది. నా ప్రాణములు ఈ ముసలి చేతిలోనే అంతమగునని దుఃఖించుచుండెను. తపస్సు చేయుచున్న పార్వతిని చూచి, ఓ దేవి, నీవే నా తల్లివి తండ్రివి. ముసలి పట్టుకొని నన్ను చంప ప్రయత్నిస్తున్నదని అరుచుచున్నాను. నీకు వినబడలేదా? నా తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడను, ప్రియమైన వాడిని. నేను ప్రాణములు విడిచినచో నా తల్లిదండ్రులు ఎంతగా దుఃఖింతురో కదా. పార్వతి ఆ బాలుని యొక్క ఆర్తనాదమును విని సరస్తీరమున ఉన్న బాలుడిని చూసెను. ఆ బాలుడు ముగ్ధ మనోహరాకృతి కలిగి ఉండెను. భయపడుచున్న బాలుడిని చూసి సరోవరములోనికి దిగెను. ఓ ముసలి, ఈ బాలుడు అతని తల్లిదండ్రులకు ఏకైక పుత్రుడు కావున వెంటనే విడిచిపెట్టమని పార్వతి అడిగెను. ఓ దేవి, బ్రహ్మ నాకు మధ్యాహ్న భోజనముగా ఈ బాలుడిని స్వీకరింపుమని చెప్పెను. నీ తపస్సు ధారపోసినచో విడిచిపెడదనని ముసలి చెప్పెను. అప్పుడు పార్వతి, జన్మ మొదలుకొని ఇప్పటి వరకు సంపాదించిన పుణ్యం అంతటినీ నీకు ధారపోస్తాను, బాలుడిని విడిచిపెట్టమని అడిగెను. వెంటనే ముసలి యొక్క ముఖము మధ్యాహ్న సూర్యుని వలె ప్రకాశించెను. ఓ దేవి, నీవు బాగుగా ఆలోచించి చెప్పుచుంటివి కదా, మరలా పుణ్యము సంపాదించుట కష్టమేమో కదా. బాలుని కొరకు నీ తపస్సు ధారపోయుచుంటివి, నీకేమైనా వరము కావలనో కోరుకోమని ముసలి పార్వతిని అడిగెను. అప్పుడు పార్వతి, నేను మరలా తపస్సు చేసి పుణ్యము సంపాదించగలను, అందువలన నాకేమీ కోరిక లేదని చెప్పెను. నాచే ఇయ్యబడిన ఈ దానము తిరిగి తీసుకొనబడదు, నీవే అనుభవించు. బాలుడిని విడిచిపెట్టమని పార్వతి అడిగెను. ఉమాదేవి అడిగిన విధముగా బాలుడిని విడిచిపెట్టి ముసలి అంతర్ధానమయ్యెను. ముసలి చేత విడిపింపబడిన బాలుడు కూడా కలలాగా అంతర్ధానమయ్యెను.
మరలా పార్వతి తపస్సు చేసుకొనుటకై సన్నద్ధమగుచుండెను. మరలా తపస్సు చేయుటకై వెళ్ళుచున్న పార్వతి ఎదుట శివుడు ప్రత్యక్షమై, నీచే ఇయ్యబడిన ఈ తపోదానము వలన నీ తపస్సు అక్షయమగును. భవిష్యత్తులో అనేక విధములుగా ఈ తపోదానము ఉపయోగింపబడుతుందని శివుడు పలికెను. నీ యొక్క తపఃఫలము అక్షయమగునని శివుని వద్ద వరము పొంది పార్వతీ స్వయంవరమునకు సంతోషముగా బయలుదేరను. స్వయంవరములో పార్వతి శివుడిని వరిస్తుంది. ఈ కథను ఎవరైతే పఠిస్తారో వారికి వెంటనే వివాహము కాగలదు. శిలారూపమున ఉన్న పార్వతిని పూజించిన వారికి సమస్త కోరికలు తీరునని చెప్పి శివపార్వతులిద్దరూ అంతర్ధానమయ్యను. ఒకనాడు కైలాస పర్వత శిఖరముపై పార్వతీ పరమేశ్వరులు సుఖాసీనులై ఉండగా పార్వతీ శివునితో అన్ని వ్రతములలోనూ ఉత్తమమగు వ్రతమును భక్తి ముక్తి ప్రదాయకమైన దానిని తెలుపమని కోరెను. అప్పుడు శివుడు శివరాత్రి వ్రతమను దాన్ని విశేషములను తెలియజేస్తాడు. దీనిని మాఘ బహుళ చతుర్దశి నాడు ఆచరించవలనని తెలిసిన కాని తెలియక కాని ఒక్క మారు చేసినను యముని నుండి తప్పించుకొని ముక్తి పొందుదురని దాని దృష్టాంతముగా ఈ కథను వినిపించెను. ఒకప్పుడు ఒక పర్వత ప్రాంతమున హింసావృత్తి గల వ్యాధుడొకడు ఉండెను. అతడు ప్రతి ఉదయం అడవికి వేటకు వెళ్లి సాయంత్రం దేనైనా మృగమును చంపి తెచ్చుచు కుటుంబాన్ని పోషించేవాడు. కాని ఒకనాటి ఉదయమున బయలుదేరి అడవి అంతా తిరిగినా ఒక్క మృగము కూడా దొరకలేదు. చీకటి పడుతున్న ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళటానికి మనస్కరించక వెనుతిరిగెను. దారిలో అతనికి ఒక తటాకము కనిపించెను. ఏవైనా మృగాలు నీరు త్రాగుట కోసం అచ్చటికి తప్పకుండా వస్తాయని వేచియుండి వాటిని చంపవచ్చునని ఆలోచించి దగ్గరనున్న ఒక చెట్టెక్కి తన చూపులకు అడ్డముగానున్న ఆకులను కాయలను విరిచి క్రింద పడవేయసాగెను. చలికి శివశివాయని వణుకుచూ విల్లు ఎక్కుపెట్టి మృగాల కోసం వేచియుండెను. మొదటి జామున ఒక పెంటిలేడి నీరు త్రాగుటకు అక్కడికి వచ్చెను. వ్యాధుడు దానిపై బాణము విడవబోగా లేడి భయపడక, వ్యాధుడా, నన్ను చంపకుము అని మనుష్యవాక్కులతో ప్రార్థించెను. వ్యాధుడు ఆశ్చర్యపడి మనుష్యుల వలె మాట్లాడు, నీ సంగతి తెలుపమని కోరెను. దానికి జింక, నేను పూర్వజన్మమున రంభయను అప్సరసను, హిరణ్యాక్షుడను రాక్షసరాజును ప్రేమించి శివుని పూజించటం మరిచితిని. దానికి రుద్రుడు కోపించి, కామాతురయ్యైన నీవు నీ ప్రియుడను జింకలుగా 12 ఏళ్లు గడిపి ఒక వ్యాధుడు బాణముతో చంపనుండగా శాప విముక్తులవుదురునని సెలవిచ్చను. నేను గర్భిణిని, అవధ్యను కనుక నన్ను వదులుము. మరొక పెంటి జింక ఇచ్చటికి వచ్చును. అది బాగుగా బలిసినది కావున దానిని చంపుము. లేనిచో నేను వసతికి వెళ్లి ప్రసవించి శిశువును బంధువులకు అప్పగించి తిరిగి వస్తాను అని అతన్ని ఒప్పించి వెళ్ళెను. రెండవ జాము గడిచెను. మరొక పెంటి జింక కనిపించెను.
వ్యాధుడు సంతోషించి విల్లెక్కుపెట్టి బాణము విడవబోగా అది చూసిన జింక భయపడి మానవ వాక్కులతో, ఓ వ్యాధుడా, నేను విరహముతో కృశించియున్నాను. నాలో మేధోమాంసములు లేవు. నేను మరణించినా నీ కుటుంబానికి సరిపోను. ఇక్కడికి అత్యంత స్థూలమైన మగజింక ఒకటి రాగలదు. దానిని చంపుము. కానిచో నేనే తిరిగి వస్తాను అనెను. వ్యాధుడు దానిని కూడా విడిచిపెట్టెను. మూడవ జాము వచ్చెను. వ్యాధుడు ఆకలితో జింక కోసం వేచి ఉండెను. అంతలో ఒక మగజింక అక్కడికి వచ్చెను. వింటితో బాణము విడవబోగా ఆ మృగము వ్యాధుని చూసి మొదట రెండు పెంటె జింకలు తన ప్రియురాలు అని, నా ప్రియురాళ్లు తానే చంపమన్నాయా అని ప్రశ్నించెను. అందుకు వ్యాధుడు ఆశ్చర్యపడి, రెండు పెంటి జింకలు మరలి వచ్చుటకు ప్రతిజ్ఞ చేసి వెళ్ళినవి, నిన్ను నాకు ఆహారముగా పంపుతాయని చెప్పాయని అన్నాడు. ఆ మాట విని, నేను ఉదయాన్నే మీ ఇంటికి వచ్చెదను. నా భార్య ఋతుమతితో గడిపి బంధుమిత్రుల అనుజ్ఞ పొంది మరలి వత్తును అని ప్రమాణము చేసి వెళ్ళెను. ఇట్లు 4 జాములు గడిచి సూర్యోదయ సమయంలో వ్యాధుడు జింకల కొరకు ఎదురు చూచుచుండెను. కొంతసేపటికి ఆ 4 జింకలను వచ్చి నన్ను మొదట చంపుము, నన్నే మొదట చంపుము అనుచు వ్యాధుని ఎదుట మోకరిల్లెను. అతడు మృగముల సత్యనిష్టకు ఆశ్చర్యపడెను. వానిని చంపుటకు అతని మనసు ఒప్పుకోలేదు. తన హింసావృత్తిపై జిగుప్స కలిగెను. ఓ మృగములారా, మీ నివాసముకు వెళ్ళుము. నాకు మాంసము అక్కర్లేదు. మృగములను బెదిరించుట, బంధించుట, చంపుట పాపము. కుటుంబము కొరకు ఇక నేను పాపము చెయ్యను. ధర్మములకు దయ మూలము. ధర్మము సత్యఫలము. నీవు నాకు గురువు, ఉపదేష్టవు. కుటుంబ సమేతముగా నీవు వెళ్ళుము. నేనిక సత్యధర్మమును ఆశ్రయించి అస్త్రములను వదిలిపెట్టదును అని చెప్పి ధనుర్బాణములను పారవేసి మృగములకు ప్రదక్షిణమాచరించి నమస్కరించెను. అంతలో ఆకాశమున దేవదుందుబులు మ్రోగెను. పుష్పవృష్టి కురిసెను. దేవతలు మనోహరమగు విమానమును తెచ్చి ఇట్లా అనిరి: ఓ మహానుభావ, శివరాత్రి ప్రభావమున నీ పాతకము క్షీణించింది. ఉపవాసము జాగారమును జరిపితివి. తెలియకయే యామ యామమును పూజించితివి. నీవెక్కినది బిల్వవృక్షము. దాని క్రింద స్వయంభూ లింగమొకటి గుబురులో మరుగుపడి ఉన్నది. నీవు తెలియకయే బిల్వపత్రముల త్రుంచివేసి శివలింగాన్ని పూజించితివి. సశరీరముగా స్వర్గమునకు వెళ్ళుము. మృగరాజా, నీవు సకుటుంబముగా నక్షత్ర పదము పొందుము. ఈ కథ వినిపించిన పిదప పరమేశ్వరుడు పార్వతితో నిట్లనెను: దేవి, ఆ మృగ కుటుంబమే ఆకాశమున కనిపించు మృగశిర నక్షత్రము. 3 నక్షత్రములలో ముందున్న 2 జింక పిల్లలు, వెనకున్న మూడవది మృగి. ఈ మూడింటిని మృగశీర్షమందురు. వాని వెనక నుండి నక్షత్రములలో ఉజ్వలమైనది లుబ్ధక నక్షత్రము. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.